బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా తిరుగులేని యాంకర్గా అందరినీ అలరిస్తూ, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి మన ఇంటి ఆడపడుచు మన సుమ అని అనిపించుకుంది సుమక్క. సుమా కనకాల అని పిలవడం కంటే ప్రతి ఒక్కరము సుమక్క అని పిలుచుకుంటూ మన ఇంట్లో వ్యక్తిలాగా అందరికీ దగ్గరైపోయింది. అలాంటి సుమ రాజీవ్ కనకాల ఇరవై ఐదవ పెళ్లి రోజు ఫిబ్రవరి పదవ తారీఖున ఓ పక్క వరుస టీవీ షోస్తోనూ మరో పక్క ప్రీ రిలీజ్ ఈవెంట్స్తో ఎంతో బిజీగా ఉండే సుమ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. పిల్లల పుట్టినరోజులు కావచ్చు, పండుగలు కావచ్చు, ప్రతి సెలబ్రేషన్ని ఫ్యామిలీతో కలిసి బాగా ఎంజాయ్ చేస్తుంది. అలాంటి సుమా రాజీవ్ కనకాల ఇరవై ఐదవ వెడ్డింగ్ యానివర్సరీని ఈసారి కూడా ఎంతో చక్కగా తన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా కొడుకు, కూతురు, తన తల్లితోనూ, అంతేకాకుండా వృద్ధాశ్రమంలోని వాళ్ళందరితో గడిపి బాగా ఎంజాయ్ చేసింది. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉండే సుమ తన వెడ్డింగ్ యానివర్సరీ గురించి చెప్పుకొస్తూ, పాతికేళ్ల తన వైవాహిక జీవితంలో నేను రాజీవ్తో గొడవ పడ్డాను అంటూ మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. మరి రాజీవ్ కనకాల సుమాగార్ల మధ్య కూడా గొడవలు ఉన్నాయా అంటే, జీవితం అంటేనే నవరసాలు, అన్ని రసాలు పండితేనే వైవాహిక జీవితం చక్కగా ఉంటుంది అంటూ రాజీవ్ కనకాలతో ఎందుకు గొడవ పడ్డాను అన్న అసలు విషయాన్ని బయటపెట్టింది. ఇక తన సొంత యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ, మేము పెళ్లి చేసుకుని పాతికేళ్ళు అయినప్పటికీ మా ఇద్దరి మధ్య బంధం మాత్రం ముప్పై ఏళ్లనే చెప్పాలి. ఇక మొదట్లో మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము అంటే పెద్దలు అంగీకరించలేదు, కానీ ఇప్పుడు అందరికీ ఇష్టం. ఇక మా పెళ్లి ఇటు తెలుగు సాంప్రదాయంలోనూ అటు మలయాళ సాంప్రదాయంలో ఎంతో చక్కగా జరిగింది. అయితే నాకు బాగా గుర్తుండిపోయిన మెమరబుల్ మూమెంట్ ఏంటి అంటే, పెళ్లి చేసుకుని నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన తర్వాత నాలుగవ ముడి ఆడపడుచు చేత వేయించడం సాంప్రదాయం. అయితే దానికి రాజీవ్ మాత్రం వద్దంటే వద్దు, నేను కష్టపడి నేను ప్రేమించాను, నేను పోరాడి పెళ్లి చేసుకుంటున్నాను, ఆ నాలుగవ ముడి కూడా నేనే వేస్తాను అంటూ తానే ఆ నాలుగవ ముడి వేయడం, మా ఆడపడుచు చేత ఆ ముడిని వేయనీయలేదు. ఇంకా మరో పక్క చూసుకున్నట్లయితే పెళ్లి తర్వాత, పెళ్ళైన కొత్తల్లో అంటే పెళ్ళయ్యి ఒక ఐదారేళ్ల తర్వాత ఇద్దరం కలిసే ఉండాలని, కలిసి భోంచేయాలని అనుకునేదాన్ని. నేను సాయంత్రం నైన్ థర్టీకి డిన్నర్కి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయేవాడు. ఇక నేను ఫోన్ చేసి వస్తున్నావా అంటే ఇదిగో వస్తాను అదిగో వస్తాను అంటూ వచ్చేవాడే కాదు. తర్వాత అర్థమైపోయి ఎదురు చూడటం కంటే మనం తినేసి ఎదురు చూడటం బెటర్ అనిపించి నేను భోంచేసేదాన్ని. అంతేకాకుండా కడుపుతో ఉన్న తొలి రోజుల్లో రాజీవ్కి హారర్ సినిమా అంటే చాలా ఇష్టం.
నన్ను రకరకాల హారర్ మూవీస్కి తీసుకువెళ్ళేవాడు. ఆ సమయంలోనే నేను రాజీవ్తో చాలా సందర్భాల్లో గొడవలు పడ్డాను. ఇద్దరికి సినిమాలంటే ఇష్టం, కానీ కడుపుతో ఉన్నదాన్ని అలాంటి సినిమాలకు తీసుకెళ్తావేంటి అంటూ మేము గొడవ పడ్డాం. ఆ ఒక్క విషయంలోనే నేను రాజీవ్తో గొడవ పడ్డాను అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ ఎప్పుడైనా మీరు రాజీవ్ కనకాల గారి ఫోన్ చూసానా అంటే ఓ పదేళ్ల క్రితమో ఏమో రాజీవ్ కనకాల ఫోన్ని చెక్ చేశాను. ఏ భార్య అయినా భర్త ఫోన్ చూడకుండా ఉంటుందా అంటాం. దానికి రాజీవ్ కూడా నాకు తెలుసు నువ్వు చూసావని, అందుకే నీకు అర్థం కాకుండా నేను పేర్లని సేవ్ చేసి పెట్టుకున్నాను అంటూ ఆయన కూడా చమక్కులు వేయడం వాళ్ళిచ్చిన ఇంటర్వ్యూ ఆసక్తికరంగా. అలా మొత్తానికి రాజీవ్ కనకాల సుమ తమ ఇరవై ఐదవ వెడ్డింగ్ యానివర్సరీని ఇంట్లో మాత్రమే కాకుండా వృద్ధాశ్రమంలో అందరితో కలిసి గడపడం, అందరితో కలిసి ఎంజాయ్ చేశారు. మీ అందరి ఆదరాభిమానాల వల్లే ఈ రోజు మేము ఇలా ఉన్నాము అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన వెడ్డింగ్ యానివర్సరీకి సంబంధించిన ఫొటోస్ ని, మూమెంట్స్ ని, ఇక తమ పెళ్లి తర్వాత తమ జీవితంలో ఏర్పడ్డ కొన్ని రేర్ క్యూట్ మూమెంట్స్ ని, మనకు తెలియని విషయాలని కూడా షేర్ చేయడం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి మరొకసారి ఆవిడ ఫాలోవర్స్, అభిమానులైన మనలాంటి వాళ్ళందరూ సుమా రాజీవ్ కనకాలలో మీరిద్దరు ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అంటూ కమెంట్ల వర్షం కురిపించడమే వైరల్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.